ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు హృదయపూర్వక నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. శ్రీ సత్యసాయి ఆనందదాయి సాయితో పయనం పుస్తక పఠనం తరువాయి భాగం అండి. మనం ముందు వారంలో స్వామివారు సాకమ్మ తెచ్చిన భోజనము తినకుండా అలుగుతారు కదా, నాకు వద్దు, మీరందరూ ఊరికి వెళ్ళిపోతున్నారు, ఇంకా రెండు రోజులు ఉండమంటే ఉండరు అని చెప్పేసిందని స్వామి భోజనం తినకుండా అలిగి పనుకుంటారన్నమాట. మరి సాకమ్మ గారు ఎలా స్వామివారితో భోజనం చేపిస్తారో విందామా మరి? సాయిరామ్. ఏమైనా నీకు నా పైన ప్రేమ లేదు, వెళ్ళే పోవాలని అంటున్నావు అని లేచి కూర్చొని అన్నం కలిపారు. మధ్యాహ్నం వండిన అన్నం అవడం చేత చల్లారిపోయి ఉంది. సాకమ్మ గారు ఊరికి వెళ్ళిపోయేందుకు సామానులన్నీ కట్టించి పెట్టేశారు. అందుచేత రాత్రికి మళ్ళీ వంట చేయించలేదు. స్వామి మా వైపు చూస్తూ, ఈమె సోమరితనం చేత ఈ పల్లెటూరు వానికి ఇది చాలదా అనే భావం చేత పాసిన చట్నీ చట్నీ బాగానే ఉంది, ఊరికే అలా స్వామి ఆరి అక్షింతలైపోయిన అన్నం తెచ్చిపెట్టి తిను తిను అని ఒట్టి మాటలతో ఉపచారం చేస్తున్నది. ఇది ఎలా తినాలి? పోనీ అన్నమైనా బాగుంటే ఎలాగో తినొచ్చు అన్నారు. నేను వెంటనే, స్వామి మా దగ్గర అన్నం బాగుంది, తెచ్చేదా అని అడిగాను. తీసుకురా అన్నారు. నేను వెళ్ళి అన్నం తెచ్చాను. స్వామి భోజనం చేయడం ముగించి, కన్నమ్మ రాధమ్మ, మీ ఇంటి అన్నం కావలసి ఉంటే ఎలా ఉపాయంగా తెప్పించుకున్నానో చూసారా అంటూ నవ్వారు. స్వామి భోజనం చేయడం చేత మేమంతా చాలా సంతోషించాం. తర్వాత నిద్రపోయేందుకు వెళ్ళిపోయాం. మరునాడు ఉదయమే మా ప్రయాణం. సామానులన్నీ కట్టి పెట్టుకుని సిద్ధంగా ఉన్నాము. నేను మా చెల్లెలు బావి దగ్గరికి నీళ్లు తెచ్చుకునేందుకు వెళుతున్నాం. స్వామి ఒంటరిగా పచార్లు చేస్తున్నారు. మమ్మల్ని చూసి నవ్వుతూ, అమ్మా మీరంతా కారులో వెళ్ళేవాళ్ళు అన్నారు. మగవారి సహాయం లేకుండా స్త్రీలు మాత్రమే ఎడ్లబండిలో వెళ్ళటం మంచిది కాదనో ఏమో మా మీద కరుణతో స్వామి శ్రీమతి సాకమ్మ గారి కారులో మమ్మల్ని పంపించేందుకు ఏర్పాటు చేశారు. మేము ఊహించని విధంగా స్వామి మమ్మల్ని చూపిస్తూ, సాకమ్మ వాళ్ళు వెళతారు, నేను వాళ్లతో కలిసి భోజనం చేస్తాను, త్వరగా వంట చేయించు అన్నారు. స్వామి అలా చెప్పేసరికి సాకమ్మ గారు కట్టి పెట్టించుకున్న సామాన్లను విప్పించి అన్నం సాంబారు చేయించారు. చాలా ప్రసన్నంగా ఆవిడ స్వామి ఎలా చెబితే అలా చేసేవారు. ఎంతో ఓర్పుగా శాంతంగా ఉండేవారు. ఉదయం తొమ్మిది గంటల సమయం. భోజనానికి విస్తళ్లు వేశారు. వెళ్ళిపోతున్నామన్న బాధతో మాకు భోజనం చేయాలనిపించలేదు. కానీ స్వామి ఊరుకోలేదు. భోజనం చేసే తీరాలని బలవంతం చేసి మమ్మల్ని ఆకుల ముందు కూర్చోబెట్టారు.
ఆ వేళకు స్వామి సామాన్యంగా ఉపాహారం తీసుకుంటారు. కానీ ఆ రోజు మా కోసం తాము కూడా మాతో పాటుగా భోజనానికి కూర్చున్నారు. అది ఎంతటి కరుణో చెప్పలేము. వడ్డన చేశారు. మేము ఊరికే కూర్చొని ఉండటం చూసి స్వామి మమ్మల్ని భోజనం చేయమన్నారు. నేను తినాలని అనిపించలేదు స్వామి అన్నాను. తినగలవు, నా కోసం తినాలి, ఇలా దుఃఖపడకూడదు అన్నారు స్వామి మమ్మల్ని. మీరు జ్ఞాపకం ఉంచుకోవాలి అన్నాను. తప్పకుండా తప్పకుండా జ్ఞాపకం ఉంచుకుంటాను అన్నారు. మమ్మల్ని మళ్ళీ త్వరగా రప్పించుకోవాలి అన్నాను. అట్లే కానీ కన్నమ్మా, సాంబారు ఏదో వాసనేస్తోంది, బాగుండలేదు కదూ అన్నారు. ఇందులో కలిపి పోసిన బియ్యపిండి నిలవదై ఉంటుంది స్వామి, అందుచేత వాసన అన్నాను. నీవు తెచ్చిన చట్నీ పొడి అయినా వేసి ఉంటే తినేవాడిని అన్నారు. అది కొద్దిగా కారంగా ఉంది. చట్నీ పొడి, గొజ్జు మొదలైనవి స్వామికి పెడితే సాకమ్మగారు మమ్మల్ని తిట్టేవారు. ఆయన అసలే పాలు, పెరుగు, నెయ్యి మొదలైనవేవి ముట్టుకోవడం లేదు. పోని కూరలైనా ఎక్కువగా తినడం లేదు. చట్నీ పొడి తింటే కడుపు చెడుతుంది, అది చాలా వేడి చేస్తుంది, మీరు అటువంటివన్నీ పెట్టవద్దు అనేవారు. అప్పుడు వేసేందుకు అది మా సామానులతో వెళ్ళిపోయింది. స్వామి, దానిని ఇచ్చి పంపిస్తాను, దయచేసి స్వీకరిస్తారా అని అడిగాను. ఆ, తప్పకుండా తీసుకుంటాను అన్నారు. భోజనం ముగించి అందరం హాల్లోకి వచ్చాం. స్వామి పడక కుర్చీలో కూర్చున్నారు. స్వామి, మాకు ఏమి ఆజ్ఞ ఇస్తారు అని అడిగాను. అన్నీ చెప్పే ఉన్నాను కదా, మీరు మునిగితే నేను తెలుస్తాను అన్నారు. అంటే మీరు దైవచింతనలో మునిగితే సంసార సాగరములో మునిగిపోకుండా నేను మిమ్మల్ని తేలుస్తానని భావమన్నమాట. స్వామివారి పాదాలకి నమస్కరించాం. స్వామిని విడిచిపెట్టి వెళ్లేందుకు మనసు అంగీకరించలేదు. కానీ వెళ్ళాలి, ఏం చేస్తాం, వెళ్ళిపోయాం. మళ్ళీ కొన్నాళ్ళకి అందరం కలిసి పుట్టపర్తి వెళ్ళాం. ఆ రోజు మేము మందిరానికి చేరుకునేసరికి సాయంకాలం ఆరు గంటలైంది. బాబావారు వెలుపలికి వచ్చారు. మేము శ్రీవారి మెడలో పూలమాలలు వేసి పండ్లు సమర్పించి నమస్కరించాం. మా క్షేమ సమాచారాలను విచారించారు. షెడ్డులో ఆ చివరి నుండి ఈ చివరి వరకు చాలాసేపు తిరుగాడుతూ ఉండి ఆ తర్వాత లోపలికి వెళ్ళారు. బాబావారికి జబ్బని, ఎక్కువగా బయటికి రావడం లేదని భక్తులు చెప్పాక మా ఉత్సాహమంతా నీరు కారిపోయింది. ఎవరి జబ్బును స్వామి తమ పైకి తీసుకున్నారో ఎవరికి తెలుసు? ఎంత బాధగా ఉన్నప్పటికీ స్వామి బయటికి కనిపించనిచ్చేవారు కాదు. అందరినీ సంతోషపెట్టేందుకు మామూలుగా తిరిగేవారు. కానీ అస్వస్థతగా ఉన్నట్లు తెలుస్తూనే ఉండేది. మేము స్వామి కోసం మామిడి పండ్లు తీసుకుని పోయాం. ఉష్ణం అధికంగా ఉంది, తినకూడదన్నారు అమ్మాయి అన్నారు స్వామి. సాకమ్మ గారు చాలా జాగ్రత్తగా ఎవ్వరూ ఎటువంటి పదార్థాలు స్వామికి పెట్టకుండా చూసుకునేవారు. అవన్నీ తిని స్వామి బాధపడటం మీకు ఇష్టమా అని చివాట్లు వేసేవారు. స్వామి బాధపడితే నేను చూడలేను అనేవారు. స్వామిని విశ్రాంతిగా ఉంచడం మాత్రం సాధ్యమయ్యేది కాదు. ఆయన తమ అస్వస్థతను ఏమాత్రం లెక్క చేసేవారు కాదు. అందుచేత సాకమ్మ గారు అనేక విధాలుగా ప్రార్థించి స్వామిని తమతో బెంగళూరు తీసుకుని పోయారు. అక్కడ స్వామిని చూసేందుకు వచ్చి ఎవ్వరూ విశ్రాంతి భంగం కావించకుండా కట్టడి చేశారు.
వేళ ప్రకారంగా ఆరోగ్యకరమైన ఆహారం పెట్టి స్వామిని ప్రేమతో బ్రతిమాలి తినిపించేవారు. భక్తవత్సలురైన స్వామి కొన్నిసార్లు ఆ కట్టుబాట్లను ఉల్లంఘిస్తూనే ఉండేవారు. అటువంటప్పుడు ఆవిడ మాతృహృదయం తల్లడిల్లిపోయేది. కొద్ది రోజుల్లోనే స్వామి స్వస్థత పొంది తిరిగి పుట్టపర్తి వచ్చేశారు. తమకు ప్రేమపూర్వకంగా సేవ చేసే అవకాశాన్ని, ఆనందాన్ని ఆ పుణ్యాత్మురాలికి ఆ విధంగా స్వామి అనుగ్రహించారు. స్వామివారి కృపకు పాత్రురాలై స్వామి సేవలో తమ జీవితాన్ని సార్థకం చేసుకున్న ఆ ధర్మపరాయణి పంతొమ్మిది వందల యాభైలో మైసూరులో తమ దేహయాత్ర చాలించి అవతారమూర్తి పాదపద్మాలలో లీనమైపోయారు. పంతొమ్మిది వందల నలభై ఆరు జూన్ మూడవ తేదీన శ్రీ సత్యసాయి బాబా వారు మైసూరు వస్తారని శ్రీ పుట్టబక్షి బసవరాజు అరసుగారి ఇంట్లో శ్రీవారి దర్శనం చేసుకోవచ్చునని శ్రీమతి సాకమ్మ గారు మాకు ఉత్తరం అప్పుడు రాసిన్నారు. అది చూసి మేమెంత సంతోషపడ్డామో చెప్పలేము. మరునాడే మూడవ తేదీ మేము అరసుగారి ఇంటికి వెళ్ళాము. అప్పటికింకా స్వామి వచ్చి ఉండలేదు. మధ్యాహ్నం సుమారుగా ఒంటి గంట కాకు కారు వచ్చింది. మేమంతా లేచి నిలబడ్డాం. స్వామి కారులో నుండి దిగగానే అక్కడ చేరియున్న భక్తులంతా పాదనమస్కారం చేసుకున్నారు. మేము కూడా ఫలపుష్పాలను సమర్పించి ఆ చిన్నారి శ్రీవారి పాదాలకు నమస్కరించాము. స్వామి వెంట శ్రీమతి సాకమ్మ గారు కూడా వచ్చి ఉన్నారు. స్వామి లోపలికి వెళ్ళారు. కొంతసేపటికి ఒక జవాను వెలుపలికి వచ్చి మా అందరినీ లోపలికి రమ్మని పిలుచుకొని వెళ్ళాడు. ఆ సమయంలో అరసు కుటుంబం వారు స్వామికి పాదపూజ చేస్తున్నారు. పూజ ముగిశాక అందరికీ ప్రసాదం పంచిపెట్టారు. ఆ సాయంత్రమే శ్రీవారు బెంగళూరు వెళ్ళిపోతారట. ఆ దారిలోనే ఉన్న మా ఇంటికి కూడా శ్రీవారి శ్రీ పాదస్పర్శ లభించాలని మా కోరిక. ధైర్యం చేసి మెల్లగా స్వామి కూర్చున్న చోటికి పోయి వంగి నమస్కరిస్తూ, మా ఇంటికి దయచేయవలసింది స్వామి అని ప్రార్థించాను. వచ్చేందుకు సమయమే లేదు కదా అన్నారు. మనస్సుకి అయ్యో అనిపించింది. అయినా నేను విడిచిపెట్టలేదు. స్వామి, ఇల్లు లోకరంజన్ మహల్ రోడ్డులోనే ఉంది. తమరు పెద్ద మనసు చేయాలి, రాననకూడదు అన్నాను. సరేనని ఒప్పుకున్నారు స్వామి. సంతోషం పట్టలేకపోయాం. రెక్కలుంటే ఎగిరి వెంటనే ఇల్లు చేరుకోవాలని మనసు త్వరపెడుతోంది. ఇంటివైపు పరుగు తీశాం. అంతలో జోరుగా వాన పడడం మొదలైంది. కట్టుకున్న బట్టలన్నీ తడిసి ముద్దయిపోయి ఒంటికి అంటుకొని పోవడం చేత త్వరగా అడుగులు వేసేందుకు వీలవడం లేదు. ఇదేదో పరీక్షలాగుందనిపించింది మా ప్రాణానికి. ఎలాగో ఇల్లు చేరుకున్నాం. అప్పుడు మేము మా తాతగారి ఇంటిలో ఆయనకు సహాయంగా ఉండేవాళ్ళం. స్వామి వస్తారని తెలిసి బెంగళూరు నుండి మా చిన్నాన్నగారు కూడా వచ్చి ఉన్నారు. శ్రీమతి సాకమ్మ గారి ద్వారా స్వామి మాకు కబురంపిన ప్రకారంగా శ్రీవారిని పిలిచి తీసుకుని వచ్చేందుకు మా చిన్నాన్నగారు రుక్మాలయానికి వెళ్ళారు.
అంతలోనే స్వామి తాము వెళ్ళవలసిన చోటికి వెళ్ళి వచ్చి మా కోసం వేచియున్నారట. వీరిని చూడగానే నేను చాలాసేపు కాచుకొని ఉండేలాగా చేసినావే, ఇంటికొచ్చేదంటే ఊరికే అనుకుంటివా ఏమి అన్నారట. నేను పూజకన్నీ సిద్ధం చేశాను. మా అమ్మ, మేనత్త ఉపహారం చేసి ఉంచారు. నేను హారతి తీసుకొని ద్వారం దగ్గరకు పోయేటంతలోనే స్వామి త్వర త్వరగా మేడ మీదికి రానే వచ్చేశారు. శ్రీవారి కోసం సిద్ధం చేసి ఉంచిన కుర్చీలో కూర్చున్నారు. ఆయన వెంట వచ్చిన భక్తులు హాల్లో కూర్చున్నారు. మేము పాదపూజ చేయబోతూ ఉంటే నేను త్వరగా పోవలసి ఉంది, ఇప్పుడంతా వద్దు అన్నారు. లేదు స్వామి, ఆలస్యం చెయ్యం అని వేడుకున్నాం. ఎనభై నాలుగేళ్ల వృద్ధులైన మా తాతగారు మీకేమీ తొందర కలిగించం స్వామి అంటూ శ్రీవారి పాదాలు పన్నీటితో కడిగారు. తర్వాత మేము కడిగాము. ఒకరి తర్వాత ఒకరు స్వామి మెడలో పూలహారాలు వేసి పాద నమస్కారం చేసుకున్నాం. ఉపాహారం తెచ్చిపెట్టి దయచేసి స్వీకరించండి స్వామి అని ప్రార్థించాం. హాలులోకి తీసుకుని వెళ్ళి అక్కడ కూర్చుని ఉన్న స్వామి భక్తులకు టిఫిన్ కాఫీ ఇచ్చాము. వారంతా టిఫిన్ తింటూ ఉండటం చూసి స్వామి చాలా సంతోషపడ్డారు. బోండాలు వేడివేడిగా ఉండడం చేత ఉఫ్ ఉఫ్ అని ఊదుకుంటూ స్వామి కొద్దిగా స్వీకరించారు. సిద్ధం చేసి ఉంచిన తాంబూలం ఇస్తే వేసుకున్నారు. కొంతసేపైనా కూర్చోకుండా ఇంత తొందరపడుతున్నారు కదా స్వామి అన్నాము. అది సరే, మరోసారి సావకాశంగా వస్తానులే అంటూ లేచారు తాంబూలం నములుతూ. మరి నేను మళ్ళీ వస్తున్నా అన్నారు. మేమంతా శ్రీవారిని అనుసరించాం. స్వామి కారులో కూర్చున్నారు. వెళ్ళి వస్తాను అని మళ్ళీ చెప్పారు. కారు ముందుకు సాగిపోయింది. ఆ విధంగా మా తాతగారి గృహాన్ని స్వామి తమ శ్రీపాద స్పర్శతో పునీతం కావించిన ఆ సుదినం మా జీవితంలో మరపురానిది, సువర్ణాక్షరాలతో లిఖించుకొనతగినది. ఉన్నది చాలా కొద్దిసేపే అయినా మా అందరిపైన ప్రేమామృతాన్ని కురిపించారు. స్వచ్ఛమైన ఆనందాన్ని చవిచూపించారు. మా తాతగారు వృద్ధులు. స్వామి పంతొమ్మిదేళ్లు నూతన యవ్వనంలో ఉన్నారు. ఆ బాలదేవుని చిన్నారి పాదాలు ఆ వృద్ధ భక్తుడు భక్తితో కడిగి పూజ చేసుకున్న ఆ అపురూప దృశ్యం మరపురానిది. ఆయన ధర్మకార్యాలను స్వామి మెచ్చుకున్నారు. మా తాతగారు స్వామికి పాదపూజ చేసుకోవడం అదే మొదటిసారి, చివరిసారి కూడా. ఎందుచేతనంటే స్వామి మళ్ళీ మా ఇంటికి వచ్చినప్పుడు మా తాతగారు బెంగళూరులో ఉన్నారు. తర్వాత పంతొమ్మిది వందల యాభైలోనే వారు దేహయాత్ర చాలించారు. మా ఇంటి దగ్గర బయలుదేరి స్వామి కారు అక్కడికి దగ్గరలోనే ఉన్న హార్జింగ్ సర్కిల్కి చేరేసరికల్లా కారులో పెట్రోల్ అయిపోయిందట. అప్పుడు అక్కడి ఫౌంటైన్ నుండి నీరు తెప్పించి ట్యాంకులో నింపమన్నారట స్వామి. బెంగళూరు దాకా కారు నిరాఘాటంగా సాగి వెళ్ళిపోయిందట. ఈ అద్భుత సమాచారం మేము మళ్ళీ పుట్టపర్తి వెళ్ళినప్పుడు తెలిసింది.
పంతొమ్మిది వందల నలభై ఆరు అక్టోబర్ నెలలో శ్రీ సత్యసాయి బాబా వారు మైసూరు రాజకుమారి గారి భవనంలో దిగినారని, ఇంకా కొన్ని రోజులు మైసూరులో ఉంటారని శ్రీమతి సాకమ్మ గారి ద్వారా తెలిసింది. ఆ వార్త మాకు మహా ఆనందాన్ని కలిగించింది. తక్షణం వెళ్ళి స్వామి పాద సన్నిధిలో వాలాలని మా ఉబలాటం. కానీ ఎట్లా? రాజభవనానికి పోవడం అంటే అంత సులభమైన మాట కాదు. ఎందుకంటే అక్కడ లోనికి పోయేందుకు ఎవరికీ అనుమతి లభించేది కాదు. అయ్యో, మన స్వామి వచ్చి ఇటువంటి చోటు దిగారు కదా అని చాలా బాధపడ్డాం. అయినా మేము నిరాశ చెందలేదు. అక్కడికి పోయి సింహద్వారం దగ్గర కాచుకుని ఉంటే మా స్వామి మమ్మల్ని ఎలాగైనా లోపలికి పిలుచుకుంటారన్న దృఢమైన నమ్మకంతో అక్కడికి వెళ్ళాము. అనుకున్నట్లుగానే సింహద్వారం దగ్గర మమ్మల్ని అడ్డుకుని నిలబెట్టేశారు. అది సాయంకాలం సుమారు నాలుగు గంటల సమయం. అయినా ఎండ విపరీతంగా ఉంది. కావలి వాళ్ళు లోపలికి వెళ్ళి మా విషయం చెప్పేలాగా లేరు. మేము అలాగే ఎండలో నిలబడి ఉన్నాం. కొంతసేపటికి కావలి వాళ్ళు మాతో, అమ్మా, ఎండ చాలా తీవ్రంగా ఉంది, అలా ఎంతసేపు నిలబడతారు, లోపలికి వచ్చి కూర్చోండి అన్నారు. అది నిజంగా స్వామి కృపయే అనిపించింది మా ప్రాణానికి. లోపలికి పోయి కూర్చున్నాం. సువిశాలమైన ఆ ఆవరణలో తిరుగుతూ మా వారు భవనద్వారం దగ్గరకు వెళ్ళారు. మా విషయమై స్వామివారికి మనవి చేసేందుకు వీలవుతుందా అని అక్కడున్న కావలివారిని అడిగాను. తాను లోపలికి పోకూడదని, లోపల వారెవరైనా బయటికి వస్తే చెప్తానని అతనన్నాడు. కాలచక్రం తిరిగిపోతోంది. చివరకు ఒక భటుడు వచ్చి మమ్మల్ని పిలిచి భవనం లోపలికి తీసుకుని వెళ్ళి అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఏం చేయాలో తెలియక మేము అక్కడే నిలబడిపోయాం. కొంతసేపటికి స్వామి వెంట వచ్చిన భక్తులలో ఒకరు వచ్చి మమ్మల్ని అక్కడ కూర్చోమన్నారు. కొంతసేపట్లో స్వామి వస్తారని చెప్పి వెళ్ళిపోయారు. అప్పుడు దీపాలు వెలిగాయి. ఆకుపచ్చని ఆ వెలుగు చాలా సౌమ్యంగా ఉంది. మేము కూర్చుని ఉండిన హాలు చుట్టూ త్రోపుడు తలుపులు ద్వారాలున్నాయి. వాటికి పరదాలు వేలాడుతున్నాయి. అలంకరింపబడిన స్తంభాలు వృత్తాకారంలో ఉన్నాయి. ఆ స్తంభాల మధ్య భాగంలో అందంగా నగిషీ పని చేయబడిన సోఫాలు ఆనించబడి ఉన్నాయి. చల్లని గాలి కూడా వీస్తోంది. ఎంతో నిశ్శబ్దంగానూ నిర్మలంగానూ ఉన్న ఆ ప్రదేశం సాక్షాత్తు వైకుంఠపతి అయిన మన స్వామికి చక్కగా తగి ఉంది అనుకున్నాం. కొంతసేపటికి ఆ నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ ససంబ్రంగా మమ్మల్ని పలకరిస్తూ హసన్ముఖులైన స్వామి మేమున్న చోటికి పరుగున విచ్చేశారు. లోకోత్తరమైన ఆ ఆప్యాయతకి మా హృదయాలు ద్రవించిపోయాయి. కండ్లు వర్షించాయి. సంతోషం పెల్లుబికింది. మా కోసం నడిచి వచ్చిన ఆ శ్రీ పాదాలకి ఒకరి తర్వాత ఒకరం ప్రణమిల్లాం. స్వామి, ఇటువంటి చోటికి వచ్చి బస చేసి ఉన్నారు కదా, మా బోటి పేద భక్తులకు ఇక్కడ తమ దర్శనం చేసుకోవడం సాధ్యమవుతుందా అని నేను అడిగాను.
అమ్మాయి, అలా అనుకోవద్దు. చిన్న కొమ్మలన్నీ వంచడం అయ్యింది. ఇప్పుడు ఇంకా పెద్ద కొమ్మలను వంచడానికి వచ్చాను. వీరు అట్లాంటి వారు కాదు, చాలా మంచివారు. భవనానికి గేటు చాలా దూరంలో ఉంది కదా, వారు మిమ్మల్ని చూసి ఉండరు. నేను నిద్రలేసిన తర్వాత నా భక్తులు ద్వారం దగ్గర వేచి ఉన్నారు, వారిని లోపలికి పిలవండి అని ఎన్ని విధాలుగా చెప్పినా వారికి అర్థమే కాలేదు. వారికి తెలుగు రాదు, నాకు కన్నడం రాదు. చివరకు కన్నడం తెలిసిన ఒక భక్తుని చేత వారికి తెలిసేటట్లుగా చెప్పించి మిమ్మల్ని పిలిపించాను అన్నారు. మేము తీసుకుని పోయిన కమలా ఫలాలను సమర్పించాం. మాట్లాడుతూ స్వామి ఆ ఫలాలను ఒలిచి మాకు ఇస్తూ ఆ మాటల సందడిలో పడి మేము మైమరిచి తినేటట్లు చేశారు. మాతృవాత్సల్యంతో తమ అనుగ్రహ ప్రసాదాన్ని ఆ విధంగా స్వామి మాకు పెట్టి తినిపించిన ఈ సన్నివేశాన్ని తలుచుకుంటే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. మా ఇంటికి రావలసిందని స్వామిని వేడుకున్నాం. తామింకా పది పన్నెండు రోజులు అక్కడే ఉంటామని, ఆలోగా ఒకరోజు మాకు తెలియపరచకుండానే వస్తామని, అలా వస్తేనే మాకు చాలా సంతోషం కలుగుతుందని చెప్పారు. నీ భర్తకి ఆదివారం సెలవు కదా, అప్పుడు వస్తాను అన్నారు మొదట. తర్వాత మళ్ళీ శుక్రవారం బలిపాడ్యమి, ఆ రోజున వస్తాను అన్నారు. దీపావళి తర్వాత చేసుకునే హిందువుల పండుగ అన్నమాట. ఇలా మాతో చాలాసేపు మాట్లాడుతూనే బయటికి వచ్చారు. మేము శ్రీవారిని అనుసరించాం. తోటలోని పూలలో ఒక పెద్ద పువ్వు కోసి నా చేతికిచ్చారు. అంతలో యువరాణి గారు బాబావారి దర్శనార్థం వేచి ఉన్నారన్న వార్త వచ్చింది. మీరు కొంచెం సేపు ఇక్కడే ఉండండి, ఐదు నిమిషాల్లో వచ్చేస్తాను అని మాతో చెప్పి స్వామి లోపలికి వెళ్ళారు. మేము అలాగే నిలబడి ఉన్నాం. చాలాసేపు అయింది, స్వామి రాలేదు. వేచి వేచి ఇంటికి వెళ్ళిపోయాం. మేము అలా వెళ్ళిన కొంతసేపట్లోనే స్వామి బయటికి వచ్చారట. మా కోసం వెతికారట. స్వామి వారు ఇప్పుడే వెళ్ళిపోయారు, పిలవమంటారా అని అక్కడున్న నౌకరు అడిగాడట. వద్దు పాపం, చాలాసేపు అయింది, పోనీ అన్నారట స్వామి. ఈ వివరాలన్నీ మాకు తర్వాత తెలిసాయి. అయ్యో, ఇంకా కొంతసేపు వేచి ఉన్నట్లయితే బాగుండేది కదా, తొందరపడి వచ్చేసామే అనుకొని చాలా బాధపడ్డాం. ఓం శ్రీ సాయిరామ్. తర్వాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.